KR5 NEWS కి స్వాగతం. మీకు దండం పెడతాం, కాసేపు ఓపిక పట్టండి. దాదాపు గంట అయ్యింది. రేవంత్ రెడ్డి కోసం ఎంతసేపు ఆపుతారు? పండగ పూట కొడంగల్ జనాలను ఇబ్బంది పెట్టిన రేవంత్ రెడ్డి, సీఎం వస్తున్నాడని ట్రాఫిక్ ఆపిన పోలీసులు, ఎంతసేపు అవుతారు అంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగిన కొడంగల్ ప్రజలు. దసరా పండుగ రోజు హైదరాబాద్ నుండి వారి గ్రామాలకు వస్తున్న ప్రజలను రేవంత్ రెడ్డి వస్తున్నాడని పరిగి టు కొడంగల్ చౌరస్తా వద్ద ఆపేసిన పోలీసులు. రాత్రి 10 గంటలకు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అవ్వడంతో ఇబ్బంది పడ్డ ప్రజలు.
గ్రామాలకు ప్రజలు చాలా మంది బయలుదేరుతుంటే ఇక్కడ పరిగి కొడంగల్ చౌరస్తాలో సీఎం వస్తున్నాడని చెప్పేసి 45 నిమిషాలు అయింది ఆపి. ఈ పాటికి పండుగ పూట జనాలని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మాక్సిమం ఈ నుంచి ఒక బస్ స్టాండ్ దాకా ట్రాఫిక్ జామ్ అయింది. పోలీసు వాళ్ళని అడిగితే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, బైక్ల పైన నిద్రపోతున్నారు, ఏడుస్తున్నారు. పోలీసు వాళ్ళని అడిగితే ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు అని చెప్పేసి ఇప్పటికి 45 నిమిషాలకు ఎక్కువైంది. మరి ఇప్పుడు అడిగితే కూడా ఏడా లాల్పాడ్ అతలో ఉన్నారంటే మాక్సిమం ఒక 20 కిలోమీటర్ల దూరాన్ని ఉన్నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆయన కోసం ఇక్కడ వేలాది మంది జనాలను ఇబ్బంది పెట్టడం సరైనది కాదు. చిన్న చిన్న అమ్మాయిలు, చిన్న చిన్న బాబులు చాలా ఇబ్బంది. అది కూడా డే టైంలో అయితే ఏదన్నా సరి చేసుకుంటారు పబ్లిక్. ఇది నైట్ టైం 10 o'clock కానుకో అవుతుంది ఇప్పుడు. ఈ టైంలో కూడా జనాలను ఇబ్బంది పెట్టుడు అయితే సరికాదు. ఇది మేము సీఎం రేవంత్ రెడ్డికి
ఎక్కువ చేయొద్దు, మేము కూడా అన్ని వదిలిపెట్టుకొని రోడ్ల మీద ఉన్నాం.